Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. మనం తినే ఆహారంపైనే ఆరోగ్యం ఆధారపడి ఉంటుందని మనందరికీ తెలుసు. అయితే మనం తిన్న ఆహారాన్ని జీర్ణక్రియ ద్వారా శరీరం శక్తిగా మారుస్తుంది. మిగిలిన వ్యర్థ పదార్థాలు మలం, మూత్రం, చెమట ద్వారా శరీరం నుంచి బయటకు విడుదల చేస్తుంది. వీటిని విసర్జించే సమయంలో సాధారణంగా దుర్వాసన రావడం సహజం. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రం అది భరించలేనంత చెడు వాసన వస్తుంటుంది. దీనికి అనేక కారణాలు ఉంటాయని వైద్యులు చెప్తున్నారు. మూత్రం దుర్వాసన రావడానికి గల కారణాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జీర్ణక్రియలో భాగంగా ఆహారం, నీటిని శరీరం శోషించుకుంటుంది. మిగిలిన వ్యర్థాలు, అధిక నీరు మూత్రపిండాలకు చేరుకోగా వాటిని ఫిల్టర్ చేసి మూత్రం రూపంలో కిడ్నీలు బయటికి పంపిస్తుంటాయి. అలా వచ్చే మూత్రం అసాధారణమైన వాసన వస్తే మాత్రం నిర్లక్ష్యం చేయవద్దని వైద్యులు చెప్తున్నారు. మనం తీసుకునే ఆహారం, అనారోగ్య సమస్యలు, వాడే మందులు వంటివి మూత్రం వాసన రావడానికి ప్రభావితం చేస్తాయని వైద్య నిపుణులు పేర్కొంటున్నారు. ముఖ్యంగా షుగర్ వ్యాధి ఉన్నవారికి మూత్రంలో గ్లూకోజ్ శాతం పెరగడం వల్ల మూత్రం వాసన వచ్చే అవకాశం ఉంది. దీన్ని డయాబెటిక్ కీటో ఎపిసోడిక్ అనే తీవ్రమైన పరిస్థితిగా వైద్యులు చెప్తుంటారు. దీనివల్ల రోగి శరీరంలో కీటోన్స్ పెరిగిపోయి మూత్రం విసర్జించేటప్పుడు తీవ్రమైన దుర్వాసన వస్తుందని వారు తెలుపుతున్నారు. శరీరం డీహైడ్రేషన్కి గురైతే, అంటే తాగవలసిన నీరు కంటే తక్కువ తాగితే మూత్రం మరింత సాంద్రంగా మారుతుంది. దీనివల్ల మూత్రంలో నైట్రోజన్, ఉప్పు, వ్యర్థాల శాతం పెరుగుతుంది. ఇలా జరిగినప్పుడు మూత్రం పసుపు లేదా గోధుమ రంగులోకి మారుతుంది. ఇలాంటప్పుడు మూత్ర విసర్జన సమయంలో వేడితో కూడిన దుర్వాసన వస్తుంది. అందుకే రోజుకు తగినంత నీటిని ఖచ్చితంగా తాగాలి. కొన్ని రకాల మందులు, సప్లిమెంట్లు తీసుకోవడం వల్ల కూడా మూత్రం వాసన వస్తుంటుంది. ముఖ్యంగా యాంటీబయోటిక్స్, విటమిన్ B6 వంటి సప్లిమెంటరీలు తీసుకున్నప్పుడు చెడు వాసన వచ్చే అవకాశం ఉంది. అలాంటి మందులు శరీరంలో రసాయన మార్పులు చేసి మూత్రం వాసనను ప్రభావితం చేస్తుంటాయి. కొన్ని రకాల ఆహార పదార్థాలు అధికంగా తింటే మాత్రం దుర్వాసన వచ్చే అవకాశం ఉంటుందని వైద్యులు చెప్తున్నారు. ఉల్లిపాయ, వెల్లుల్లి, ఉల్లికాడలు, శాతావరి వంటి అధికంగా తినే వాటి వల్ల సల్ఫర్ సమ్మేళనాలు మూత్రంలో కలుస్తాయి. దీనివల్ల అసహ్యమైన వాసన వచ్చే అవకాశం ఉంది. మసాలా పదార్థాలు అధికంగా కలిపిన ఆహారం తిన్నా, కొన్ని రకాల పండ్లు ఎక్కువగా తిన్నా సరే మూత్రం వాసన వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక మద్యపానం, కాఫీ, టీలు వంటివి అధికంగా తాగేవారిలో మూత్రం అసాధారణమైన వాసన వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ ద్రవాల్లో కెఫెన్ అధికంగా ఉంటుంది. దీనికి మూత్రం త్వరగా విసర్జించుకునే లక్షణాలు ఉంటాయి. అందువల్ల ఎక్కువగా శరీరం నీటిని కోల్పోయి డీహైడ్రేషన్కి గురవుతుంది. దీనివల్ల మూత్రం అధికంగా చెడు వాసన వచ్చే అవకాశం ఉంటుంది. మూత్రాశయం, మూత్రపిండాలు, మూత్రనాళాల్లో బ్యాక్టీరియా చేరినప్పుడు కూడా మూత్రం దుర్వాసన వస్తుంది. మూత్రాశయంలో బ్యాక్టీరియా చేరితే అది అసహ్యమైన లేదంటే పుదీనా లాంటి వాసనకు దారి తీయవచ్చు. ఈ ఇన్ఫెక్షన్ వల్ల మూత్రం పచ్చగా మారి చెడు వాసన వస్తుంది. అలాగే కడుపు నొప్పి, మూత్రంలో రక్తం రావడం, అధిక మూత్ర విసర్జన వంటి లక్షణాలు మానవ శరీరంలో కనిపిస్తాయి. మూత్రపిండాలు సరిగ్గా పనిచేయని వారిలో కూడా మూత్రం తీవ్రమైన దుర్వాసన వస్తుంటుంది. కిడ్నీలు అనేవి మూత్రంలో వ్యర్థాలను పూర్తిగా ఫిల్టర్ చేస్తాయి. అవి అనారోగ్యానికి గురైతే వాటి ప్రక్రియ సరిగ్గా జరగదు. దీనివల్ల మూత్రం భరించలేనంత వాసన వస్తుంటుంది.
కాలేయం అనేది శరీరంలో వ్యర్థాలని శుభ్రపరిచే అద్భుతమైన అవయవం. అది అనారోగ్యానికి గురైనప్పుడు మూత్రం మసకబారిన పసుపు రంగుకి మారుతుంది. అలాంటప్పుడు కూడా తీవ్రమైన చెడు వాసన వచ్చే అవకాశం ఉంది. మీ మూత్రం సాధారణం కంటే అధికమైన దుర్వాసన వస్తుంటే ఏమాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. ఏదో ఒక సమస్య లేనిదే అలా జరగదు. కాబట్టి మూత్రం చెడు వాసన వస్తే మాత్రం ఖచ్చితంగా వైద్యుడిని సంప్రదించండి. Thank you for watching.